మీరు ఎంత కష్టపడుతున్నా డబ్బు చేతిలో నిలవట్లేదా? రోజు పని చేస్తున్నా జీవితం మారడం లేదా? అయితే సమస్య మీ కష్టంలో కాదు, మీ ఆలోచనల్లో ఉంది. రెండు వేల సంవత్సరాల క్రితమే చాణక్యుడు చెప్పాడు, పేదరికం మన జన్మ కాదు, మన ఆలోచనల ఫలితం. ఈ వీడియో చివరి వరకు చూశారంటే మీ ఆలోచన విధానం మారుతుంది, మీ భవిష్యత్తు మారడం మొదలవుతుంది. నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది Chanakya Niti గురించి. చాణక్యుడు చెప్పిన నీతి సూత్రాలు రాజులకే కాదు, పేదవాడికి, కూలీకి, స్టూడెంట్కు ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చే శక్తి కలిగినవి. ముఖ్యంగా పేదరికం నుండి బయటపడాలి అంటే, ధనవంతులుగా మారాలంటే మన ఆలోచన విధానం ఎలా ఉండాలో చాణక్యుడు స్పష్టంగా చెప్పారు. అయితే ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ చూద్దాం. మొట్టమొదటిగా సమయం విలువను గుర్తించాలి. చాణక్యుడు అంటాడు, సమయం కంటే విలువైన ఆస్తి ఈ ప్రపంచంలో లేదు. రోజుకు ఇరవై నాలుగు గంటలు పేదవాడికి ధనవంతుడికి ఒకేలా ఉంటాయి. కానీ తేడా ఏంటంటే ధనవంతుడు సమయాన్ని ఉపయోగిస్తాడు, పేదవాడు సమయాన్ని వృధా చేస్తాడు. మొబైల్ స్క్రోలింగ్, పనికిరాని మాటలు, రేపు చూద్దామని వాయిదా వేయడం, ఇవి పేదరికానికి కారణాలు. మీరు నిజంగా ధనవంతులు కావాలంటే పనిని వాయిదా వేయకండి, పనికిరాని పనులకు నో చెప్పండి. రోజు ఒక గంటైనా మీ జీవితాన్ని మార్చే పనికి కేటాయించండి. రెండవది, సోమరితనాన్ని వదిలేయాలి. చాణక్యుడు చాలా గట్టిగా చెప్పాడు, సోమరి వ్యక్తికి అదృష్టం కూడా సహాయం చేయదు. కష్టపడకుండా విజయం రావాలని ఆశించడం అది మూర్ఖత్వం అని చాణక్యుడు అంటాడు. పని చిన్నదైనా పూర్తి అంకితభావంతో చేయాలి. ఈరోజు కష్టపడితేనే రేపు సుఖం. ఈరోజు మీరు చేసిన పని మీ రేపటి జీవితాన్ని నిర్ణయిస్తుంది. మూడు, మీపై మీకు నమ్మకం ఉండాలి. ప్రపంచం మిమ్మల్ని నమ్మాలి అంటే ముందుగా మిమ్మల్ని మీరు నమ్మాలి. Chanakya Niti ప్రకారం ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తిని ఓటమి ఓడించలేదు. పేదరికం అంటే శాశ్వతం కాదు, అది ఒక పరిస్థితి మాత్రమే. నేను చేయలేను అన్న ఆలోచన వదిలేయండి, నేను చేయగలను అని నమ్మండి.
నాలుగవది, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకోవాలి. చాణక్యుడు అంటాడు, భవిష్యత్తును గురించి ఆలోచించని వ్యక్తి తప్పక నష్టపోతాడు. ఈరోజు డబ్బు వచ్చిందని మొత్తం ఖర్చు చేయకండి. అవసరం లేని అప్పులు చేయకండి. చిన్న మొత్తమైనా సేవ్ చేయండి. తప్పుడు చోట పెట్టుబడి పెట్టవద్దు. డబ్బు ఎక్కడ పెరుగుతుందో నేర్చుకోండి. తెలివిగా తీసుకున్న నిర్ణయాలు మిమ్మల్ని ధనవంతుల్ని చేస్తాయి. ఐదవది, కొత్త విషయాలు నేర్చుకోవాలి. చాణక్యుడు చెప్పిన గొప్ప మాట, జ్ఞానం ఉన్నవాడు నేర్చుకోవడం ఆపితే ఎదగడం ఆగిపోతుంది. కొత్త స్కిల్స్, కొత్త అవకాశాలు, కొత్త ఆలోచనలు ఇవి అన్నీ డబ్బు తీసుకువస్తాయి. ఇతరుల తప్పుల నుంచి పాఠాలు నేర్చుకోండి. మీ నాలెడ్జిని ఉపయోగించడం నేర్చుకోండి. స్నేహితులారా, పేదరికం మీ జన్మ కాదు, అది ఆలోచనల ఫలితం మాత్రమే. Chanakya Niti చెప్పేది ఒక్కటే, సమయాన్ని విలువైనదిగా మార్చండి, కష్టపడండి, మీ పైన మీరు నమ్మకం పెట్టుకోండి, భవిష్యత్తు కోసం నిర్ణయాలు తీసుకోండి, నేర్చుకోవడం ఎప్పుడూ ఆపకండి. ఇవన్నీ పాటిస్తే తప్పకుండా ధనవంతులు అవుతారు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీలాగా ధనవంతులు అవ్వాలనుకునే వారికి షేర్ చేయండి. ఇలాంటి మోటివేషన్ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.